బీసీలు కూడా తిని దోశలు తినుకుంటాం అనుకోవద్దు. బీసీలు పోరాటం నేర్చుకోవాలి. నేనేదో ఉద్యమాలు చేసి అసెంబ్లీ వలగొట్టి, సెక్రటరియట్ వలగొట్టి, కలెక్టర్లను కొట్టి ఈ స్కీములు తీసుకొచ్చిన. మీరందరూ కూడా నాలేక తయారైతే ఇంకా అన్నీ వస్తాయి. చట్టసభలో రిజర్వేషన్లు వస్తుంది, జాతీయ స్థాయిలో అన్ని స్కీములు వచ్చేస్తాయి. ఇంటికి 20 లక్షల రూపాయలు ఇచ్చేటంత బడ్జెట్ కేంద్రంలో ఉంది. కేంద్రంలో ఎంత బడ్జెట్ ఉందంటే ప్రతి బీసీ కుటుంబానికి 20 లక్షలు ఇచ్చేటంత బడ్జెట్ ఉంది. మొత్తం బడ్జెట్ అంతా కార్పొరేట్ సంస్థలకు, బడా బడా నేతలకు, బ్యాంకులలో లోన్లు తీసుకోవడం, ముంచేయడం. ఇట్లయితే భారతదేశం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? మోడీ అంటే గౌరవం మాకు, కానీ మోడీ బొమ్మ పెట్టి మీరు ఓట్లు వేయించుకొని లీడర్లు దోసుక తింటున్నారు ఈ దేశంలో. కాబట్టి మోడీకి చెప్తున్నాం, ప్రజలందరూ నీకు మద్దతు ఉంటాం, కానీ మా బతుకులు బాగు చేయకపోతే ఎదురు తిరుగుతామని కూడా నీకు హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే ప్రజలు, ప్రభుత్వం అంతా అప్రమత్తం కావాల్సిన సమయం ఆసన్నమైందని వివరిస్తూ కేంద్ర బడ్జెట్లో బీసీలకు 2 లక్షల కోట్లు కేటాయించాలి. బీసీల యొక్క అభివృద్ధి కోసం కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, అదేవిధంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు పెట్టాలి అనే అనేకమైన బీసీల 18 డిమాండ్లతోటి ఈ నెల ఫిబ్రవరి 5, 6న పెద్ద ఎత్తున చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టి పార్లమెంట్ వద్ద ధర్నా ర్యాలీ చేయడం జరుగుతుంది. బీసీలు అందరూ అక్కడ వచ్చి పాల్గొవాలి. బీసీ కులంలో పుట్టినందుకు బీసీలు అందరూ బాధ్యత. మీరు అందరూ బీసీ ఉద్యమాన్ని చేయాలి. మిమ్మల్ని నేను ఎంపీలను కొట్టమంటలేను, మంత్రులను కొట్టమంటలేను, ధర్నా చేయమంటున్నా పీస్ఫుల్గా రాజ్యాంగ పరిధిలో. అదే వేరే దేశంలో అయితే కొడతారు, కేసులు పడితే జైలుకు పోతారు, మళ్ళీ బెయిల్ తీసుకుని బయటకు వస్తారు. అన్యాయం జరిగిన ఇతర దేశాలలో రాజకీయ నాయకుల మీద ఎదురు తిరుగుతారు ప్రజలు. నేను అట్లా కూడా చెప్తున్నాను, పీస్ఫుల్గా మీటింగ్లకు రండి, ధర్నాలకు రండి, మనకు అన్యాయం జరుగుతుంది. ఇది 75 ఏళ్ల నుంచి బీసీలను అన్యాయం చేస్తున్నారు, ఘోరమైన అన్యాయం. మనకు రావాల్సిన డబ్బు వాళ్ళే తింటున్నారు, మనకు రావాల్సిన పదవులు వాళ్ళే దొప్పుకు తింటున్నారు. మనం కాదెక్కి తిరగవలసిన బ్రతుకులు రావాలి. కొరియా, రష్యా, చైనా బిచ్చ బతుకులు బతికిర్రు అక్కడ 50 ఏళ్ల కింద. తినడానికి తిండి లేక తొండలు, కప్పలు, పాములు కూడా కోసుకొని తిన్నారు. అటువంటి ఆ దేశాలలో ఈరోజు ప్రతి ఒక్కరు కాలువలో తిరుగుతున్నారు. ఒక్కొక్కని ఖాతాలో 4-4 కోట్లు ఉన్నాయి చైనాలో. రష్యాలో కూడా ఒక్కొక్కని ఖాతాలో బ్యాంకుల్లో 3-3 కోట్లు ఉన్నాయి. మనదే ఉన్నాయి, బీసీల దగ్గర అప్పులు ఉన్నాయి బ్యాంకులలో. అందుకే మనం కొద్దిగా సిగ్గు తెచ్చుకొని బీసీలు అందరూ జర పోరాడడం నేర్చుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
మీరు నష్టపోయినారు, ఒక తరం, రెండు తరాలు నష్టపోయినాయి. కనీసం మన పిల్లలు మంచిగా ఉండాలంటే మనకు రాజ్యాధికారం కావాలి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పేద బీసీ ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయలు బీసీ బంధు ప్రకటించాలి. మన పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. అదేవిధంగా హాస్టళ్ళు, గురుకులాలు పెట్టి మనం ఒక కుటుంబము ఒకసారి చదివిందనుకో, ఒక తరం శాశ్వతంగా కుటుంబాలన్నీ కూడా డెవలప్ అవుతాయి. కాబట్టి చదువు ఫ్రీ విద్య, ఉచిత వైద్యం, ఉచిత విద్య పథకాల కోసం మనం పోరాడాలని చెప్పి కోరుకుంటూ, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లోపల 2 లక్షల కోట్లు కేటాయించకపోతే తప్పనిసరి తగిన గుణపాఠం నేర్పుతాం. అందుకే వెంటనే స్పందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర